నమస్కారం థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ ఇట్ ఫీల్ లైక్ లెక్చర్ నా డో ప్రొఫెసర్లో నేను నుంచొనేదో లెక్చర్ ఇస్తాను అనిపిస్తుంది బట్ ఐఎమ్ రియలీ హ్యాపీ సైకిరణ్ ఇది నాకు ట్వంటీ ట్వంటీ బిఫోర్ కోవిడ్ లాక్డౌన్ ఈ స్టోరీ నాకు చెప్పారు నాకు అప్పుడే చాలా నచ్చింది వస్తే డెఫినెట్లీ నేను చేస్తాను సైకిరణ్ మదర్ ఇన్ లా రోల్ అత్తమ్మ అంటే నా ఏజ్ అంతా ఉందా అని నాకే అనిపించింది సరే పర్లేదు చేద్దాం కొంచెం అంటే మీరు సినిమా చూస్తే మీకు కొన్ని అర్థమవుతాయి అంతే ఐ థింక్ ఇట్స్ వన్ ఆఫ్ ద నైసెస్ట్ స్క్రిప్ట్స్ దట్ ఐ హ్యావ్ హర్డ్ ప్రతిసారి నా ఇంటర్వ్యూస్లో నాకు అడుగుతారు నెక్స్ట్ ఫిల్మ్ ఏంటి వాట్ ఆర్ యూ డూయింగ్ అండ్ ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్తాను నాకు డైరెక్టర్ ప్రొడ్యూసర్ అండ్ స్క్రిప్ట్ రోల్ కలిసి వస్తే నేను చేస్తాను ఇది చాలా మంచిగా కలిసి వచ్చింది ఐ థింక్ సాయిరణ్ ఇస్ వన్ ఆఫ్ ద వేర్ ఇస్ మై డైరెక్టర్ సాయి కిరణ్ ఈస్ వన్ ఆఫ్ ద నైసెస్ట్ డైరెక్టర్స్ దట్ ఐ కుడ్ హ్ వ వర్క్ విత్ ఇట్స్ మై లక్ అండ్ మై ఆనర్ దట్ ఐ గెట్టు వర్క్ విత్ యూ సో ఐ గెన్ నిజంగా చెప్తున్నాను అంటే అందరి ముందు చెప్తున్నాను నాట్ జస్ట్ ఇన్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ బీ హణి సో వీ కెన్ టాక్ ఇన్ మరాఠీ అండ్ షీఈ్ రవి రవిచంద్రన్ సర్ షీ ఈస్ అసిస్టెంట్ రవిచంద్రన్ సర్ అండ్ నౌ షీ ఈస్ డూయింగ్ వర్క్ ఆన్ అ ఓన్ సో లుకింగ్ ఫార్వర్డ్ ఎస్ అండ్ థ్యాంక్ యూ టు ద ప్రొడ్యూసర్స్ ఫార్ గివింగ్ మీ ఇంత మంచి రోల్ ఇచ్చారు నాకు దట్ ఈస్ ద మోస్ట్ హ్యాపీయెస్ థింగ్ ఒక ఆర్టిస్ట్గా అంటే ఐమ్ నాట్ సచ్ బిగ్ యాక్టర్ ఆ సమ్ వన్ బట్ వాట్ ఎవర్ లిటిల్ ఆ లోపల ఫీలింగ్కి ఎస్ ఈ రోల్ చేయాలి అని నాకు ఆపర్చునిటీ ఇచ్చారు థ్యాంక్ యూ అండి అండ్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్క్ విత్ ఆల్ ఆఫ్ యూ గైజ్ ఐ నో ఇట్స్ గోన్ టు బీ